సనని నాకు ఫోర్స్ఫుల్గా తినిపించింది, నాకు తెలియదు అని అంట.
అబ్బా
I wanna party, yo. Abale bale, you wanna party, yo. Abale bale.
Duggu, I love you.
నీ ప్రేమలో నన్ను కరగని కుమా.
నిజంగానే కార్తీక్ అన్నని చూస్తే నవ్వు వస్తుంది తెలుసా గైస్ ఒక్కొక్కసారి.
స్టైల్ సికందర్ మోడల్ స్టేడియంల దద్దరిలే ఈలల్.
ఎంతమంది చెల్లెలు ఇద్దరు చెల్లెలు అంటారు, మా పిల్లం మా చెల్లె.
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
నిజంగా తెలియదు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
అది మంచిగా లోపల కొట్టుకుంటుందా లేకపోతే
లేపురా లేపు.
Hello guys, welcome back to our channel
DJ Karthik 26 26 26 46, sorry 46 అని పెట్టిండు బ్రో.
40 40 46
సో ఈరోజు వచ్చేసి సంజన ఏదో ప్రాంక్ చేస్తుంది అంటే నన్ను రమ్మంటే వచ్చేసిన.
ప్రాంక్ అంటే ఇరిగ్గా తీసేసాం. అయ్యే తెలుగు రాదు నాకు. ప్రాంక్ ఇరిగా తీసేస్తాము.
ప్రాంక్ అంటే మినిమం ఉంటుంది మనతోటి అంటుంది ఆమె, అంతే.
అంటే ఇంత డేర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కార్తిక్ మీద ఇంకా మోనికక్క మీద అసలు ప్రాంకే లేదు. చాలా ఉన్న ధైర్యంతోనే వేసుకుంటున్నా ఫస్ట్ పోయి. నువ్వే నిన్నే బుక్ చేసావు అంత.
నేనేం చేస్తా, నాకు అర్థమైతలేదు.
మనం చెప్పకుండా వచ్చినాం కింద తొందరగా పైకి.
సో గైస్ ఏమన్నారు తెలుసా, ఫ్రూట్స్ అని చెప్పారు. పపాయ తీసుకొని వచ్చి నా చేతిలో
ప్రెగ్నెంట్ ఉన్నా కదా, సో ఫ్రూట్స్ అయితే కొనుక్కో అని పైసలు ఇచ్చారు. పైసలు ఇస్తే మేము పప్పాయ కొనుక్కొని వచ్చినాం.
ఇప్పుడు ఈమె కార్తీక్ అన్నకు ఏమని చెప్తుంది అంటే తెలుసా, కార్తీక్ నాకు పపాయ తినిపించేసింది చాలా బలవంతంగా, అసలు ఏంది ఇప్పుడు నా ప్రెగ్నెన్సీ వెళ్ళిపోతుంది, నాకు కడుపు నొస్తుంది అని చెప్పి యాక్టింగ్ చేస్తావా? అమ్మా నన్ను చంపేస్తాడేమో నన్ను కొట్టి కొట్టి, నాకు అర్థమైంది.
నన్ను చంపుతాడు ఫస్ట్.
నువ్వెందుకు తిన్నావు? అమ్మో మస్తు భయపడిస్తాడు.
అయ్యో సనని నాకు ఫోర్స్ఫుల్గా తినిపించింది, నాకు తెలియదు అని అంట.
అబ్బా
I wanna party, yo. Abale bale, you wanna party, yo. Abale bale.
చెప్పింది సానా ఒక లవన్ సెట్ చేసింది అని చెప్పి అయిపోతుంది. సో ఇప్పుడు పోతున్నా మెల్ల కెమెరాలకు తెలియకుండా
దూకి దూకి కొడతాను నన్ను.
కార్తీక్ అన్నకు తెలియకుండా మెల్ల కెమెరా పెట్టేద్దాం. డుగ్గు నువ్వు చెప్పొద్దురా. అరే డుగ్గుగా,
డుగ్గుకు మాటలు రావు కాబట్టి ఇప్పుడు అంటాడు.
డుగ్గు ఎట్లున్నాడు చూడు మా డుగ్గుగాడు. డుగ్గు I love you,
నీ ప్రేమలో నన్ను కరగని కుమా పదే.
I love you. ముద్దు పెట్టు ఒకటి, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ముడ్డంట పెట్టుడా పెట్టుడా పెట్టవా? నాకు పెట్టు పోనీ, ఇద్ద పెట్టు పెడా. బాయ్ అంటున్నాడు, బాయ్ అంటున్నాడు తిరిగి.
ఎవ్వరు మాట విన్నాడు. బాయ్. హాయ్ గైస్, నేను మీ చిన్న డుగ్గుని, చిన్న కార్తిక్ని. సో గైస్ మొత్తం వీడియో చూడండి గైస్, ఓకేనా?
అగో ఆడ వెనకాల బాయ్ చెప్పుకుంటున్నాడు.
సో గైస్ కార్తిక్ అన్న అయితే కిందికి పోయిండు ఏదో తెచ్చుకోవడానికి. సో మోనికాక బట్టలాడడానికి ఏమైంది, మోనికాక నైటీ వేసుకుంది అనమాట.
మోనికక్కేమో బట్టలు అనేది
నువ్వు నిజంగానే బాగుంటది.
నైటీలో ఎంత అందంగా ఉంటుందో.
నువ్వు ప్లీజ్ అమ్మా, నీకు దండం పెడతా అమ్మా, నువ్వు తినకమ్మా. నాకు నిజంగానే కార్తిక్ అన్నని చూస్తే నవ్వు వస్తుంది తెలుసా గైస్ ఒక్కొక్కసారి.
నేను తిన.
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల దద్దరిలే ఈలల్.
వీడు చూడు పప్పాయి కోసం ఎట్లా ఏడుస్తుండో కుక్కగాడు.
వా తిడుతున్నాడు ఆడు.
ఇచ్చేవే ఇచ్చేవే అంటుండు.
నువ్వు తిన్నానా? తిను.
తిను
బా, నా గురించి ఎంత మంచిది తెచ్చిపెట్టారు, ఎంత మంచి చెల్లెలు ఇద్దరు.
ఇంకో సంజన తిను.
చెల్లెలు అంటారు మా పిల్లమ్మ చెల్లె
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
తినిపి.
మంచిగా తెచ్చిపెట్టారు.
ఆగు మంచిగా.
ఏ తినిపి తినొద్దు మమ్మ నువ్వు.
ఇగో
తిన్నా ఆల్రెడీ నేను,
ఓ అమ్మ తినొద్దమ్మ తల్లి చెల్లమ్మ తినొద్దురా.
ఫ్రూట్ కదా ఇది, ఎందుకు తిన్నది మరి?
తిన్నా ఆల్రెడీ నేను.
సగం దొంగి తిన్నది, సగం దొంగి తిన్నది ఇంతసేపు.
ఏ ఏ మమ్మాయి తినొద్దు మమ్మ పప్పాయి.
ఎవరన్నారు?
ఏమైంది?
ఎవరన్నారు ఏంది
పప్పాయి తిన్నది.
పిచ్చి తెంగిందా మీకేమన్నా?
ఏమన్నా తినిపించింది అక్క ఫోర్సబుల్ గా
ఎర్రిపోకలా?
నా తప్పు ఏమున్నదబ్బా?
పైసలు ఇచ్చింది ఫ్రూట్స్ తెచ్చుకో అని. ఏమేమో నాకు ఫోర్సబుల్ గా పప్పాయి ఇప్పించింది.
నిజంగానా?
మజాకా ఆడుతారు అక్క.
పప్పాయ మంచిదని చెప్పారు కదా హాస్పిటల్లో,
ఎవరు చెప్పారు పప్పాయి తినరు?
మజా కాకు
ఎన్ని వీడియోలలో
మాకేం తెలుసు.
ఏమో ఏమి
చూసినావు, ఎంత పిచ్చా నీకేమైనా?
హెల్త్కి మంచిది అన్నది.
పిచ్చి లేచింది అసలు మీ ఇద్దరికి, నాకు అర్థం కాదు. ఏ ఫ్రూట్స్ అంటే బనానా లేకపోతే గ్రేప్స్ దానిమ్మ ఇవి తింటారు కానీ గిది ఒకటి తింటారే.
ఇప్పుడు సగం తిన్నది
ఏమో ఏమో తీసుకో అన్నది, నేను తీసేసుకున్నా.
తినొద్దు.
ఆల్రెడీ, తిన్నది సగం.
తిన్నా అంట్రా, తినబెట్టింది ఎర్రి పూకుదాల దగ్గర కూర్చున్నావు, నాటకాలు తినుకుంటా కూర్చుంటావు.
ఈ సగం మొత్తం ఆమెనే తిన్నది.
పెద్ద అక్క ఏమవుతుంది అక్క ఇప్పుడు?
రే, ఆ పిల్లి ఇప్పటివరకు హాస్పిటల్ కూడా పోలేదే. వాళ్ళు ఒక డిసిషన్ తీసుకున్నా రేపు.
అందుకని కడుపు నొస్తుందా?
ఏ ఏ
సంజన నువ్వు నన్ను ఇరికియకు సంజన, నువ్వే కదా సంజన తీసుకుందామని చెప్పినా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అసలు సెన్స్ లేదు, కొంచెమైనా బుద్ధి లేదు, తెలివి లేదు, నాకు అర్థం కాదు. ఎర్రి
పిచ్చా పిల్ల తీసుకుందామంటే సరే తీసుకో కట్ చేసి ఇచ్చిన.
కాదక్క, ఆమెనే ఫోర్స్ చేసింది. ఇదే ఇగో ఇది
అయ్యో కార్తీక్
అమ్మా
బాగుంటది
అన్న
అసలు ఎంత రెస్పెక్ట్ మా
తిన్నావా అన్నది.
అన్న ప్రామిస్ అన్న,
చెల్లమ్మ నీ మీద. ఫ్రూట్స్ అంటే ఇవి తెచ్చుకుంటారా బేటా, ఎప్పు బేటా ఇవి తెచ్చుకుంటారా?
అన్న
లోపల బేబీకి ఏమైనా అయితే
ఏమన్నా అయితే ఏంది ఇప్పుడు లోపల? ఇప్పుడు ముందే 7 months pregnancy, ఏమన్నా అయితే ఏంది పరిస్థితి?
అక్క ప్రామిస్ అక్క, ఆమె తీసుకుంటా అంటే సరే అని చెప్పి నాకు తెలియదు అక్క.
కాదక్క, అరే నువ్వే కదా ఆడ షాప్ కాడ అన్నావు, అరే నువ్వే కదా ఆడ షాప్ కాడ అన్నావు.
చూసినావా ఇప్పుడు నా మీద నూకేస్తుంది. అనవసరంగా పోయిన మౌనిక అక్క నేను.
తెలియనే తెలియదు పప్పాయ తినొద్దని.
హాఫ్ తినేసింది రా లెక్క మీద. మరి ఇంకా హాఫ్ వేయడం హాఫ్ కట్ చేసింది, హాఫ్ తినేసింది.
ఫ్రూట్స్ కోసం పైసలు ఇస్తే దా ఫ్రూట్స్ తెచ్చుకుందాం అంటే ఏమన్నా పప్పాయ తిందాం బాగుంటది టేస్ట్ కి ఇంకా హెల్త్ కి
కిందికి పోతున్నా అన్నారు మీరు, కథలు తినడానికి పోతున్నా అని చెప్తే నేను ముందే చెప్పాను ఏ ఫ్రూట్స్ తెచ్చుకోవాలి.
బాగుంటదని ఈమెనే అన్నది.
ఫ్రూట్స్ అంటే నీకు తెలుసుగా, తెలియదా అమ్మమ్మ? నీకు తెలియదా పప్పాయి తింటే ఏమవుతుంది? తెలియదా నీకు?
ఏమో ఏమో అన్నది మమ్మ టేస్ట్ కి బాగుంటదేమో అని నేను కూడా తిన్నాను.
ఎందుకే
ఇప్పుడు ఏం చేయాలి? కడుపు బాగా వస్తుంది నాకు.
పిచ్చా అన్నిటి రేపు డాక్టర్కి ఫోన్ చేయి.
అబ్బా నాకు భయం అవుతుంది మౌనిక అక్క, నాకు అర్థం అవుతలేదు.
ఏంది సంజన, నాకు అర్థం కాదు.
మొత్తం పిచ్చి పిచ్చి అక్క తింటారా కాదా అక్క?
ఎవడన్నా అట్లా తింటాడా సంజన? చెప్పలే కాదా?
ఆమె ఎందుకు ఇప్పించింది అక్క? ఆమె ఏమంటారో అని ఏమని అంటారు, ఆమె తిన్నానంటే ఆమె తెలియదు.
నీకే పిచ్చా సరే, నాకు అర్థం కాదు.
అరే ఆమెనే తీసుకుందామన్నది, మీరు నా మీద ఒర్రితే ఏమొస్తుంది?
నాకు తెలియదు అక్క, నాకు ఎవ్వరు చెప్పేటోళ్ళు లేరు కాబట్టి నాకు తెలియదు.
ఏమంటే కాదు.
ఆమె తీసుకుందాం అంటే నేను తీసేసుకున్నా.
అరే అది ఎర్రిపోక, నీకు తెలివి లేదు. ఆల్రెడీ ఒక ప్రెగ్నెంట్ ఒక బాబుని కన్నావు, నీకు సెన్స్ లేని మాటలు మాట్లాడుతున్నావు. తెలివి
సనమ్మను అసలు ఏం చేసినావు సనమ్మ?
అమ్మ నిజమా అక్క, నాకు తెలియదు అక్క, నన్ను ఎందుకు తిడుతున్నావు?
ఇప్పుడు ఏది కడుపులో వస్తుందంటారా ఆ పిల్లకి?
ఏం చేయాలక్క, అంత టెన్షన్ టెన్షన్ ఇప్పుడు నాకు.
నాకు నిజంగా తెలియదు మౌనిక అక్క,
నాడు పోదాం పా, హాస్పిటల్ పోదాం
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా తోట.
నాడు.
నువ్వు ఏడవకమ్మా తల్లి, నువ్వు ఏడవకు. ఇద్దరు ఏడ్చి ఏం ఫైదా? ఇద్దరు ఏడ్చి ఏం ఫైదా?
తిన్నాక
కడుపులో వస్తుంది మామ, ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు?
నాకు నిజంగా తెలియదు, ప్రామిస్.
నాకు అయితలేదు.
ఏం చేయాలా సంజన? చచ్చిపోవాలా ఎక్కువ మరి?
నేను అప్పుడే అన్నా కడుపు
అరే మీ వల్ల మాకేంది?
నువ్వే కదే తీసుకొచ్చుకున్నారు మీరే కదా, ఎందుకు ఇప్పించినావు అమ్మా? ఇంత ఇంత లేదు నీకైతే నాకు తెలియదు.
అయ్యా అన్న
ఆమె ప్రెగ్నెంట్ అయిన తర్వాత పప్పాయి ఎవరైనా తినిపిస్తాడా?
నేను ఇప్పియలేనన్న, బిల్లు కట్టింది కూడా ఆమె. నన్ను ఒకసారి నువ్వు షాప్ దగ్గరకు వచ్చి అడుగు.
ఆమెకి ఫ్రూట్స్ కోసం అని ఇచ్చిండు వాడు డబ్బులు. ఇట్లా ఇట్లా ఏమని కాదు.
నీకు చెప్పే కదా తీసుకెళ్ళిన ఫ్రూట్స్ కోసం పైసలు ఇచ్చిండని, నువ్వే కదా పప్పాయి తిందాం పప్పాయి తీసుకుందాం పప్పాయి తీసుకుందాం హెల్త్కి మంచిదా అని అన్నది.
హెల్త్కి మంచిదా? ఇప్పుడు నీకేమైతుంది? హెల్త్కి మంచిదా? ఇప్పుడు ఏమైతుంది
తప్పి తెలివిలేని పనులు నేను వీడియో తీస్తావు, వీడియో తీస్తా అప్పుడు తెలుసా.
అసలు? ఎంత ఏం ఈ సనమ్మ అక్క, సనమ్మ కూడా అసలు ఎంత
కాదు మౌనిక అక్క, నిజంగా మౌనిక అక్క నాకు తెలియదే మౌనిక అక్క.
పెట్టాక అక్క ఇదంతా రికార్డ్ చేసి మొత్తం ఇస్తుంది అక్క.
కడుపు వస్తుంది అక్క,
అక్క ఇప్పించింది అయితే ఇవనే, నేను చెప్తా అక్క,
ఈమె ప్రెగ్నెంట్, ఈమె ప్రెగ్నెంట్, ఈమెకేమో తెలివి లేదు.
నేను చెప్తా.
ఇద్దరు కలిపి పప్పాయి కలిపి ఇద్దరు ఈమె తినిపిస్తుంది, ఆమె తింటుంది.
ఇవే ఈమెనే తినిపించింది, సనమ్మ తినిపించింది, మొత్తం సనమ్మనే తినిపించింది.
అట్లా కాదు మౌనిక అక్క, ఎందుకు ఇజ్జత్ తీస్తారు కెమెరా ముంగట?
నీకు పిచ్చా కదా, నాకు అర్థం కాదు.
అసలు ఇంత తెలివిందా
ఎర్రిపోగా
అయ్యో పాపం, అయ్యయ్యో పాపం.
ఎడుతుంది ఇప్పుడు, నాకు కోపం వస్తుంది.
చెప్తే తప్ప అక్క, ఇట్లా అయిపోద్దాక మాట్లాడద్దా?
నాకు కడుపు నొస్తుంది అక్క.
మాట్లాడద్దా అక్క? చెప్పాక అక్క చచ్చిపోతున్నా అక్క లోపల.
నిజంగా నాకు సంజన చెప్పు, సంజన నన్ను ఎందుకు గలీజ్ చేస్తున్నావు?
అరే నువ్వే కదా హెల్త్కి తీసుకుందామని అన్నది అక్క,
అరే పిచ్చిదా అక్క,
ఈమె తిరగనే తిరగను ఇంకోసారి.
ఈమె కూడా తింటా అన్నది ఇంకా, అందుకని ఆమె ఎక్కువ తింటుంది నాకు.
నువ్వు తిన్నాం ఆమె అరే నువ్వు తెలివిలేదా సంజన? ఆమె తిన్నాం వేరు, నువ్వు తిన్నాం వేరు.
నాకు తెలియదక్క పప్పాయ తినొద్దని. ఈమె హెల్త్కి మంచిది అంటే హెల్త్కి మంచిది కదా, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది నేను తీసుకున్నా, నాకేం తెలుసు.
అది మంచిగా లోపల కొట్టుకుంటుందా లేకపోతే ఏం చేస్తుంది?
కడుపు నొస్తుంది మామ,
లేవు లేపురా లేపు
పోదాం లేకపోతే
లేవు.
నాకు అయితలే, లేవనికి కూడా అయితలే.
ఏంది ఇదంతా? ఇది పట్టుకోసానా, ఇది పట్టుకోసానా కొంచెం.
ఇప్పుడు ఎత్తుకొని పోవాలి సంజన, చేసింది నువ్వైతే నేను ఎత్తుకొని పోవాలి ఇప్పుడు.
చాలా
ఒక ఈమెను కూడా తీయక, ఈమె కూడా లేస్తలేదు అసలు.
కావాలని కథలు తెంగుతుర్రు. ఏదైనా తేడా జరిగితే ఎవరిది వాడిని అంటారు, వాడు వద్దన్నాడు కాబట్టి వీడిని అంటారు పబ్లిక్.
కాదు నిజంగానే కడుపు నొస్తుంది అక్క,
ఎన్ని వీడియోలు అప్లోడ్ చేసినా మొత్తం ఇజ్జత్ పోతుందాక.
లేవు సనా, లేపు సంజన, చిరాకు తెప్పేయకుండా.
నిజం కడుపు లేవనికి అయితలేదు అక్క.
నువ్వు లేవ్వవు, ఏం చేయవు మరి ఎట్లా సానా సంజ? ఏం సానా ఇదంతా?
అది నాకు తెలియదు మానిక, ఈ పిల్లతో తిరగనాక ఇంకోసారి నన్ను పిచ్చిదాన్ని చేస్తుంది నన్ను అందరూ అన్న ముంగట.
ఈమె ఇప్పుడు నన్ను పిచ్చిదాన్ని చేస్తుంది అక్క, తెప్పించి తినిపించి అంత.
ఇప్పుడు అసలు మీ ఇద్దరు కొట్లాడుకుంటే ఏం కాదమ్మా.
లేస్తే కదా హాస్పిటల్కి తీసుకెళ్ళేది.
ఇప్పుడు కడుపు నొస్తుందని ఈమె మాట్లాడుతుంది, ఈమెను తీసుకొని పోదామన్నా ఈమె మాట్లాడుతుంది, మళ్ళీ ఏడుస్తుంది. ఏందాక ఈ బాధ? కానీ అక్క ఈ వీడియో అయితే 100% మీ దాంట్లో అప్లోడ్ కావాలి, ఎందుకంటే తెలియాలి అక్క.
ఏ నాడు ఎందుకు ఏడుస్తావు?
ఈమెకు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమెకు తెలిసి రావాలి, ఈమెకి 100% తెలిసి వస్తేనే ఈమెకి అన్నీ ఉంటాయి నమ్మకం.
తెలివి లేదు, చిన్నపిల్ల మెంటాలిటీ అనుకుంటారు ఇద్దరికి ఇద్దరు. నాకు అర్థంగా తెలివి లేదు కొంచెం.
అసలు అసలు అక్క మెయిన్ ఈమెకు తెలివి ఉంది అనుకో అక్క, ఈమెకైతే ఉంటది అక్క.
అరే నీ పిల్లకైనా కొంచెమే అయితే ఒక పాప పుట్టింది, దానికి తెలియదారా? నాకు అర్థం కదా.
నాకు తెలియదక్క, నాకు ఎవ్వరు చెప్పేటోళ్ళు లేరక్క.
అక్క నాకు చెప్పని కూడా ఏం అర్థమవుతుంది అక్క, ఈమె వల్ల అయితే చెప్పని కూడా అసలు నాకు ఏం వస్తలే నోట్లకెళ్ళి.
ఎవరైనా చెప్తారా?
ఇదంటే సరే ఈమెకి పిల్లలు లేరు, గిల్లలు లేరు, ఆ పిల్లకైతే పెళ్ళయింది, ఒక ఆలుడు ఒకరు అన్నది కదా, ఎవరు ఎందుకు చెప్పారు?
నాకు ఎవరైనా చెప్తారా అక్క పప్పాయ తినొద్దని?
ఎందుకంత బాధ పెడతారు?
మొగోడు తినొచ్చు అమ్మా, మొగోడు ఎన్నైనా తినొచ్చు, నువ్వు తినొద్దు, అర్థమైందా? లేడీస్ అసలు తినరు పప్పాయిలు, ఎందుకు తింటారు నీకేమన్నా తెలుసా?
మరి లేవ్వకుండా అట్లనే కూర్చున్నావు. లేవు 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 హాల్లో దా ఫస్ట్ రా, ఫోన్ చేయి.
ఆమె ఏడుస్తుంది అక్క, ఆమె ఎట్లా లేస్తుంది? పిచ్చా మీకేమైనా?
ఎత్తుకోను, ఆగా ఆగా ఎత్తుకోను అమ్మ,
నీకు పిచ్చి తెంగింది, నాకు అర్థం కాదు.
నేను ఎక్కువ నేను నాకుంది ఇంత సెన్స్, మీకు అది కూడా లేదేమో.
హాస్పిటల్ తీసుకోను, ఎత్తుకోను ఎత్తుకోను ఎత్తుకోను. ఇది ఫస్ట్ పోయి కష్టకుండి ఇలా పడేయాలి, మెయిన్ కష్టకుండి ఇది ఒక్కటి పడేయాలి ఫస్ట్.
లేవు లేవు
లో మనం సంపానికే పుట్టిందక్క ఈమె.
ఇటు అన్ని ఇచ్చేరా,
సనమ్మ అయితే నాకు అర్థమే కాదు.
అన్న అట్లా మాట్లాడక నాకు ఏడుపు వస్తుంది.
ఏడు అమ్మ మరి ఏడు
నువ్వు తీసుకొని వెళ్ళిపో, నేను డ్రెస్ మార్చుకుంటా.
కారు తీయాలక్క ఒక బండి.
నవ్వు ఎందుకురా?
నన్ను ఎన్ని మాట్లాడా అన్న సనమ్మ సర్వత్రా
ప్రాంక్ చేసారు కదా, కెమెరా ఉంది.
అది రికార్డింగ్ అయితే ఉందేమో
అమ్మా
గుర్తుపెట్టుకోవాలి కార్తీకల్లా.
నువ్వు నన్ను రివెంజ్ ఏం చేయలేవు, విన్నావు అమ్మ తల్లి.
రివెంజ్ అరే నా అబద్ధం ఆడక, నీ మొహం వీడియో మొత్తంలో మాడిపోయిందిరా.
ఇట్రా.
మీకు తెలియలేదు ఇద్దరికి.
తాగు.
అరే అటు చూడండి లేదు అసలు థాట్ లేదు.
అమ్మ
అరే సంజన ఎంత ఓవరాక్షన్ చేస్తుంది, ఏడుస్తుందిరా, రియాలిటీకి ఏడుస్తుంది.
పట్టుకో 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 పట్టుకో, ఇక నాకు ఏమో అవసరం లేదు, పట్టుకో పట్టుకో.
అరే అది కాలు ఎట్లా ఏడుస్తుందిరా సంజన, ఏడుస్తుంది కంటిన్యూగా.
అమ్మా
నువ్వు చూస్తలే గ్యాప్ లో కిచెన్ నీళ్ళు పోసుకున్నా.
అరే అరే అరే.
అక్క చాలా డేంజర్ అక్క వీళ్ళు.